బాపట్ల జిల్లా ఇంకొల్లులో ఓ వ్యాపారి ఇంట్లో జరిగిన భారీ చోరీ కేసును పోలీసులు ఛేదించారు. నిందితుడి నుంచి 55లక్షల 50 వేల రూపాయలు, బంగారు ఆభరణాలను స్వాధీనం చేసుకున్నారు. ఈ నెల 3న ఇంకొల్లులోని వ్యాపారి జాగర్లమూడి శివప్రసాద్ ఇంట్లో అర్ధరాత్రి చోరీ జరిగింది. నిందితుడు బీరువా తాళాలు పగలగొట్టి 55లక్షల 50 వేల నగదు, 20 లక్షల విలువైన బంగారం ఎత్తుకు వెళ్లాడు. బాధితుడి ఫిర్యాదుతో పోలీసులు 24 గంటల్లో దొంగను పట్టుకున్నారు.
మొన్న ఇంకొల్లు పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక గ్రేవ్ హౌస్ బ్రేక్ రిపోర్ట్ అయింది. దాంట్లో సుమారుగా ఒక 55 lakh cash, 23 tolas gold, తర్వాత ఇంకా కొన్ని ప్రాపర్టీ లాస్ రిపోర్ట్ అయింది. వెంటనే ఆ టీమ్స్ గ్రౌండ్కి దిగాయి అండ్ చివరికి మేము ముద్దాయిని అరెస్ట్ చేశాము. తెలంగాణ సంబంధించిన వ్యక్తి, ఆయన పేరు మొహమ్మద్ షరీఫ్, ఏజ్ 34 ఇయర్స్. ఆయన పాత క్రిమినల్ యాక్టివిటీ చూస్తే he has been very active in Telangana area. Almost 14 cases ఉన్నాయి. కొన్ని దాంట్లో అరెస్ట్ అయ్యి కూడా జైలుకి పోయి ఆయన వచ్చారు ఇక్కడ. తర్వాత ఒక బాపట్ల అతనితో పరిచయం అయ్యి ఇక్కడ రెక్కి చేసుకొని ఆ క్రైమ్ని వాళ్ళు ప్లాన్ చేసుకొని చేయడం జరిగింది.